నా పేరు వసుధ. నేనొక హౌస్ వైఫ్ని. ఉద్యోగం చేసే వాళ్ళతో పోలిస్తే హౌస్ వైఫ్స్కే ఎక్కువ బాధ్యతలుంటాయనేది నా అభిప్రాయం. అందులో ముఖ్యమైనది పిల్లల పెంపకం. వాళ్ళను సరైన మార్గంలో పెట్టడం తల్లిదండ్రులుగా మన బాధ్యత. ముఖ్యంగా ఆడపిల్లల్ని కనిపెట్టుకునుండి వాళ్ళకి పెళ్లి చేసి సరిగ్గా కాపురం చేసేలా చేయడం తల్లిగా మన బాధ్యత. ఇంట్లో కొడుకు చెడిపోతే తండ్రిని, కూతురు చెడిపోతే తల్లిని నిందిస్తారు. అది నిజం కూడా. ఈ విషయం ఇప్పుడు నేనెందుకు చెప్తున్నానంటే, నా కూతురు విద్యకు పెళ్ళైన తర్వాత జరిగిన ఒక సంఘటన గురించి మీ అందరికీ చెప్తున్నా. అందరు తల్లులు తప్పకుండా తెలుసుకోవాల్సిన విషయం ఇది. విద్యకు పెళ్ళై అత్తగారింటికి వెళ్ళిన 1.5 ఇయర్ లోపు ఎటువంటి ఇబ్బందులు లేవు. అల్లుడు బాగా చదువుకున్నవాడు, తెలివైనవాడు, మంచి సంపాదనాపరుడు కూడా. సొంతంగా వ్యాపారం చేస్తూ విద్యకే లోటు లేకుండా చూసుకునేవాడు. కొన్ని రోజుల తర్వాత విద్యలో ఏదో అసంతృప్తుందని నేను గ్రహించాను. చీటికి మాటికి పుట్టింటికి రావడం, ఎక్కువ రోజులు ఇక్కడే గడపడానికి ఇష్టపడ్డం నేను గమనించాను. భార్యాభర్తల మధ్య దూరం పెరుగుతుందని గ్రహించాను. ఎంత కన్న తల్లినైనా అన్నీ డైరెక్ట్గా అడిగేయం కదా. అందుకే నెమ్మదిగా విద్యను మాటల్లో పెట్టి అసలు విషయం లాగాను. మొదట్లో ప్రేమగా ఉంటూ తనతో ఎక్కువ సమయం గడిపేవాడంట. కానీ క్రమంగా తనతో గడిపే సమయం తగ్గించేశాడని, ఏదో మొక్కుబడిగా అన్ని పనులు ముగించేవాడని, తన ఇష్టాయిష్టాలను గ్రహించలేకపోతున్నాడని చెప్పలేక చెప్పుకొని ఫీలయింది. కన్నతల్లిగా కంటే సాటి ఆడదానిగా విద్య సమస్యను నేను అర్థం చేసుకోగలిగాను. చిన్నగా ఉన్న సమస్య పెరిగి పెద్దది కాకూడదని ఈ సమస్యకు పరిష్కారం కోసం వెతకడం మొదలుపెట్టాను. అప్పుడే నాకు లీవ్ ముస్తాంగ్ అనే ఆయుర్వేద మందు గురించి తెలిసింది. గుండెల మీద నుంచి పెద్ద భారం దిగిపోయింది. మొదట్లో దాని గురించి ఎన్నో అనుమానాలుండేవి. కానీ క్రమంగా అన్నీ పటాపంచలైపోయాయి. విద్య జీవితంలో ఊహించని మార్పొచ్చింది. ఎప్పుడు చూసినా మొహం సంతోషంతో వెలిగిపోతుండేది. ఎప్పుడు ఇంటికి రమ్మన్నా రాకుండా ఏదో ఒక సాకు చెప్పి తప్పించుకుంటూ అక్కడే ఉండేది. ఒక కన్న తల్లిగా కూతురు సుఖ సంతోషాల కన్నా ఎక్కువ ఏముంటుంది చెప్పండి? ఈ విషయంలో లీవ్ ముస్తాంగ్కి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఎంతో మంది జీవితాల్లో వెలుగు నింపిన ఘనత లీవ్ ముస్తాంగ్ది. అన్ని రకాల శారీరక బలహీనతలకు ఒకే ఒక్క పరిష్కారం లీవ్ ముస్తాంగ్. కింద చూపిన నంబర్ని సంప్రదించండి. నేరుగా ఇంటి వద్దకే డెలివరీ ఇవ్వబడుతుంది. లీవ్ ముస్తాంగ్ వాడదాం, జీవితాల్ని సుఖమయం చేసుకుందాం.